హాయ్ అండి అందరికీ, నేను మీ Vineetha. Welcome to Vineetha vlogs. నేనైతే మీ అందరి కోసం ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. మీ ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యానికి, పండగలకి, పూజలకి సంబంధించిన పూజ ఐటమ్స్ కోసం మీరు అన్ని రకాల పూజా స్టోర్స్కి వెళ్తున్నారా? అయితే ఇప్పుడు ఆ అవసరం లేదండి. మన Miriyalagudaలో వీటి పూజా స్టోర్లో మన ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యానికి, పూజలకి కావాల్సిన ప్రతి ఒక్క పూజ ఐటమ్, చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు దాకా దొరకని వస్తువు అంటూ లేకుండా మన వీటి పూజా స్టోర్లో అయితే ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూపిస్తాను, వచ్చేయండి. మన Miriyalagudaలో అడ్రస్ ఎక్కడో చెప్పేస్తాను, వీడియో చివరికి చూడండి. మన Miriyalagudaలో Kr estate back side పక్క సందులో మనకి pacchalla market ఉంటుంది కదా, pacchalla marketలో అయితే మన వీటి పూజ స్టోర్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎన్ని పూజల పూజ ఐటమ్స్ అయితే ఎన్ని ఉన్నాయో పూజకు సంబంధించినవి. కుందుల దగ్గర నుంచి కుందులలో అయితే ఎన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయనుకోండి. కామాక్షి కుందులు, శంకు చక్రాలు, తిరునామాలు and different type of models కూడా మనకైతే అందుబాటులో ఉన్నాయండి. అంతేకాకుండా స్టీల్ బిందెలు, ఇత్తడి బిందెలు, కాపర్ బిందెలు, వీళ్ళు కొత్తగా రాగిలో కూడా అష్టలక్ష్మి చెంబులు అయితే తీసుకొని వచ్చేసారండి. అంతేకాకుండా ఇంట్లో కావాల్సిన పూజలకి మన విగ్రహాలను పూజ అప్పుడు యూస్ చేస్తూ ఉంటాం కదా, అవి కూడా డిఫరెంట్ సైజెస్, స్ఫటిక అండ్ స్ఫటిక లింగాలు, స్ఫటిక వినాయకుడు కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా పూజలకు సంబంధించిన, వ్రతకల్పానికి సంబంధించిన పుస్తకాలు, దేవుళ్ళ కథలకు సంబంధించిన పుస్తకాలకి చూసారు కదా ఒక ర్యాకే సపరేట్గా వీళ్ళకైతే ఉంది. అంతేకాదండి వీళ్ళ దగ్గర ఇరవై ఐదు రకాలకి పైగా ధూప్ స్టిక్స్ అయితే ఉన్నాయంట. నేనైతే షాక్ అయిపోయాను. చూస్తున్నారు కదా, మీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్, దొరకని వస్తువు అంటూ లేదండి. ప్యూర్ ఆముదం ఆయిల్, ప్యూర్ ఇప్ప నూనె, ప్యూర్ నువ్వుల నూనె అయితే మన షాప్లో అవైలబుల్గా ఉన్నాయండి. అంతేకాకుండా జవాదు పౌడర్లో ఐదు రకాల వెరైటీస్ ఉన్నాయి. మాలలు చూస్తున్నారు కదా ఎన్ని రకాల మాలలో, చిన్న రుద్రాక్ష, పెద్ద రుద్రాక్ష, కపాల, తామర మాలలు, చందన మాలలు, తులసి మాలలు, దొరకని మాలంటూ లేదండి. ఏ మాల మాలధారణకు సంబంధించిన మాలలు కూడా మన షాప్లో అయితే బల్క్లో ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయో. అంతేకాదండి మాలాధారకు సంబంధించిన వస్త్రాలు కూడా, ఆడవాళ్ళు కూడా మాలాధారణ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన చీరలు కూడా మన షాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఒత్తులు చూసారండి, అన్ని రకాల ఒత్తులు ఉంటాయని నాకైతే తెలియదండి. తామర ఒత్తులు, జిల్లేడు ఒత్తులు, నువ్వుల ఒత్తులు కూడా మనకైతే అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా మనం రిటర్న్ గిఫ్ట్స్ అప్పుడు ఇస్తాం కదా పసుపు కుంకుమలు, అవి కూడా ఉన్నాయండి. కుంకుమలో మీకు ఎన్ని రకాలు తెలుసండి? మన వీటి పూజా స్టోర్లో పది రకాలకి పైగా కుంకుమలు ఉన్నాయంటే నమ్ముతారా? అందుకే ఖచ్చితంగా ఒకసారి మీరైతే షాప్ని విజిట్ చేయండి. పది రకాల కుంకుమలండి. అంతేకాకుండా హోమం చేస్తాం కదా, హోమం చేసేటప్పుడు అందులో యూజ్ చేసే సామాగ్రి నెంబర్స్ వైజ్గా వాటికి నెంబర్స్ ఉంటాయంట కదా, ఆ నెంబర్స్ మీకు ఏ నెంబర్ కావాలంటే ఆ సైజ్ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఉయ్యాలలు, హోమం చూసారు కదా, మనం హోమం చేస్తాం కదా, రెడీమేడ్ హోమాగ్నులు కూడా ఇప్పుడు అందుబాటులో అయితే ఉన్నాయి. చూసారు కదా, స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. అమ్మకు పెట్టవలసిన సారెలు, పూజా పటాలు, ఏ సైజ్ అంటే ఆ సైజ్ అండి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు పూజా పటాలు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. నెయ్యి ప్యాకెట్స్ చూస్తున్నారు కదా, మీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్. ఇప్పుడు ఈ పీటలు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఈ పీటలు స్టార్టింగ్ సైజ్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అంట. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మనకైతే అందుబాటులో ఉన్నాయని మన వీటి పూజ స్టోర్ వాళ్ళైతే చెప్తున్నారు. మీరు తప్పకుండా మీరు మాత్రం స్టోర్ని విజిట్ చేయండి. పెళ్లి పీటలు కూడా అండి, సిల్వర్ కోటెడ్ కావాలంటే సిల్వర్ కోటెడ్, గోల్డ్ కోటెడ్ కావాలంటే గోల్డ్ కోటెడ్లో మనకి అందుబాటులో అయితే ఉన్నాయంట. మీరు స్టోర్ని విజిట్ అయ్యి మీకు కావాల్సిన వస్తువులన్నీ కూడా తీసుకెళ్ళండి. అంతేకాదండి, ఇప్పుడు ఇరుముళ్ళ సీజన్ కదా అండి, ఇరుముళ్ళకి కావాల్ కావాల్సిన వస్తువులు ఉంటాయి కదా, అవి కూడా అయితే ఉన్నాయండి. ఇప్పుడు పండగలు ప్రారంభమయ్యాయి కదా, పండగలకి ఎల్లమ్మ పండగలకి వీళ్ళ దగ్గర కుండలు అయితే ఒక స్టోరే ఉందండి. ఎన్ని రకాల కుండలు ఉన్నాయో చూడండి అసలు. పెళ్లి కుండల నుంచి ఎల్లమ్మ కుండలు, బాండవలు అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అంతేకాకుండా రేపు ఇరుముడు కదా అండి, ఇరుముడికి కావాల్సిన సామాను, పూజా సామాను మీకు చిన్నగా కావాలా, పెద్దగా కావాలా, బల్క్లో కావాలా, ఎంత కావాలంటే అంత వీళ్ళు మనకైతే ఇచ్చేస్తున్నారు. ఆన్లైన్ త్వరలో వాళ్ళు ఆన్లైన్ సర్వీస్ కూడా స్టార్ట్ చేస్తారంట అండి. Thanks for watching. మీరు మాత్రం నా ఛానల్ని లైక్ చేయండి. బాయ్ అందరికీ.